విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోదీ, జగన్ అంతా కలిసి నాటకం ఆడుతున్నారని కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి విమర్శించారు. ఒకప్పుడు ఎండగడతాం, పొడుస్తాం అన్న పవన్ ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. వీరి యాక్టింగ్ ను ఆంధ్ర ప్రజలు ఎందుకు గమనించడం లేదని, రాష్ట్ర ప్రయోజనాల విషయంలో నాయకులు మౌనంగా ఉండటం సరికాదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎవరు చంద్రబాబు నాయుడు గారు అటు కూర్చున్నారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ కౌగిలింతలు, ఆ ప్రేమలు అవన్నీ టీవీలలో చూసిన. మరి ఆయన కూడా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆడ ఉపన్యాసం దంచిండు, అది కూడా ఆయన ఉపన్యాసం విన్నా. మీ టీవీలలో అయితే గంట గంట వేసి ఆ రోజున చూసిన ఆల్ ఛానల్స్ టీవీలు మారుమోగిపోయినాయి. విశాఖ కార్మికుల కోసం ఆయన ఉపన్యాసం దంచితే ఆయన ఎండగడతా అన్నాడు, పొడుస్తా అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, అది అయిపోయింది. మరి ఆయన కూడా డిప్యూటీ సీఎం అని విచిత్రం ఏంటంటే అసలు AndhraPradesh ప్రజలు ఏ ఐక్యంలో ఉన్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు? ప్రధానమంత్రి పదకొండు eleven years prime minister, Chandrababu Naidu గారు రెండోసారి ముఖ్యమంత్రి, జగన్ గారు ఒక ఒకసారి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఈ ముగ్గురు హీరోలు అంటే ఇది యాక్టింగా? ఇంత దారుణమైన యాక్టింగా ఇది? ఇది ఎందుకు గమనిస్తలేరు? ఇది జీవితంతో కూడుకున్న స్టీల్ ప్లాంట్. ఇంత అన్యాయం అండి ఇది. AndhraPradesh ప్రజలు ఎంతో, నేనైతే బాగా నేనేమి తక్కువ అంచనా వేస్తలేను AndhraPradesh ప్రజలని.